ఫ్రెండ్స్, అసలు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ స్టార్టింగ్ ప్రైజే 500 ఉంటుంది. అలాంటిది మనకి బ్లౌజ్ క్లాత్తో సహా వర్క్ చేసి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత నీట్గా వర్క్ చేసి ఎలా ఇస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు. ఇలా zigzag pattern back side neck దగ్గర, హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర జిగ్జాగ్ ప్యాటర్న్తో ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. ఇక్కడ నెక్ వెడల్పు మీకు ఎక్కువ అనిపిస్తే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, నెక్ డీప్ 10 ఇంచెస్ ఉంది. హ్యాండ్ లెంత్ కూడా 10 ఇంచెస్ ఉంది. ఫ్రంట్ నెక్ డీప్ 7 ఇంచెస్ వరకు ఇచ్చారు. మీకు డీప్ ఎక్కువ అనిపిస్తే ఇలా క్రింది వైపుకి కట్ చేసుకోవచ్చు. సేమ్ బ్లౌజ్ ప్యాటర్న్లో ఇలా 6 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీ శారీకి మ్యాచ్ అయ్యేలా బుక్ చేసుకోండి. హాఫ్ పట్టు క్లాత్ అయితే 1 మీటర్ ఉంది. శారీ వర్క్ కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీ శారీకి ఈ థ్రెడ్ వర్క్ బ్లౌజ్ మ్యాచ్ అయితే వెంటనే బుక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోతుంది. ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ వర్క్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే బుక్ చేసుకోండి.